ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఎపిసోడ్లోకి వెళ్తే శోభాచంద్ర గురించి చెప్తూ ఉంటారు శరత్ చంద్ర భూమికి. రూమ్లో శోభాచంద్రకి సంబంధించిన ప్రతి జ్ఞాపకం ఉంటుంది. ఆవిడ చనిపోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు మళ్ళీ నేను ఈ రూమ్లో అడుగు పెట్టలేదు. ఎందుకంటే ఆవిడ జ్ఞాపకాలు తలుచుకుంటూ నేను ఉండలేను, బ్రతకలేను కాబట్టి అందుకే అసలు రాలేదు. ఆ రోజు నుంచి ఈ వరకు నేను అడుగు పెట్టలేదు. కానీ నిన్న ఏం జరిగింది తెలుసా? శోభాచంద్ర వచ్చింది, వచ్చి నాతో మాట్లాడింది. ఆ రోజు ఏ రోజైతే ఫ్యాక్టరీ కాలిపోయిందో అప్పుడు ఆ టైంకి శోభాచంద్ర నిండు గర్భిణి. అయితే తనతో పాటు బిడ్డ కూడా కాలిపోయిందని చెప్పి అందరూ అనుకున్నారు. నేను అలాగే అనుకున్నాను. కానీ కాదు, నా బిడ్డ బ్రతికే ఉందని చెప్పింది శోభ. అసలు ఎప్పుడు రాంది, ఇన్నేళ్ళు ఎప్పుడు రాంది, ఇప్పుడు వచ్చి బిడ్డ బ్రతికే ఉంది అని చెప్పిందంటే నాకు అసలు కళ అని చెప్పి భ్రమ అని చెప్పి నాకు ఇంత కూడా అనిపించలేదు. నా బిడ్డ బ్రతికే ఉంది అని చెప్పి నాకు నమ్మకం కలిగింది శోభ చెట్టి చెప్పిన మాటలకి. నా బిడ్డ బ్రతికే ఉంటే ఎక్కడుంది, ఎలా ఉంది, ఇన్నేళ్ళు ఏం చేస్తుంది, నా దగ్గరికి ఎందుకు రాలేదు? ఇటు భూమి అంటుంది, అమ్మ కనిపించిందా అనగానే అవునమ్మా అమ్మ కనిపించింది. శోభ ఇంకో మాట కూడా చెప్పింది, నీ బిడ్డ బ్రతికే ఉంది, నీ కళ్ళ ముందే ఉంది, నీ చుట్టూనే తిరుగుతుంది అని చెప్పి అన్నారు. కానీ నా చుట్టూ తిరుగుతుంటే నేనెందుకు కనిపెట్టలేకపోతున్నానో నాకు అర్థం కావట్లేదమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటారు శరత్చంద్ర. శరత్చంద్ర అంటారు, నా బిడ్డని చూడాలనిపిస్తుంది, తెలిసిన దగ్గర నుంచి ఎక్కడుంది నా బిడ్డ, ఎందుకు నేను కనిపెట్టలేకపోతున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అదే నేనే అన్నట్టుగా భూమి చెప్పబోతూ ఉంటే ఇక శరత్చంద్ర ఇలా అంటారు, కలలో చెప్పిన మాటల్ని ఎలా నమ్మాలి, ఎందుకంటే ఆ రోజు ఫ్యాక్టరీలో చనిపోయింది అని చెప్పి అందరూ చెప్పారు. అలాంటి చనిపోయిన వ్యక్తి ఈరోజు బిడ్డ బ్రతికే ఉందని చెప్తే నేను ఎలా నమ్మాలి, అది భ్రమ కూడా అవ్వచ్చేమో అని ఒకలాంటి ఇది కలుగుతుంది. కానీ నా బిడ్డ బ్రతికే ఉంది అనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని శరత్చంద్ర అంటారు. లేని బిడ్డ ఉంది అని చెప్పి నేను ఇక ఇలాగే ఉన్నానంటే పిచ్చివాడిని అయిపోతాను, నాతో పాటు ఇక నా కుటుంబం అంతా బాధపడిపోతూ ఉంటారు ఒకవేళ నేను ఇలా భ్రమలో పిచ్చిలాగా అయిపోతే. అందుకే నేను ఇక ఎక్కువగా ఈ విషయం గురించి ఆలోచించదలుచుకోలేదు అనగానే అప్పుడు భూమి అంటుంది, అలా ఎలా, ఇప్పుడు ఏ కన్న తల్లైనా బిడ్డని కాపాడుకోవాలనుకుంటుంది కదా, అలా కాపాడిందేమో అమ్మ అని చెప్పి భూమి అంటూ ఉంటే, లేదమ్మా ఇది నా భ్రమే అయి ఉండొచ్చు, అది నిజం కాకపోవచ్చేమో అనిపిస్తుంది అని శరత్చంద్ర అంటారు. అప్పుడు భూమి మనసులో అనుకుంటుంది, అందుకే నాన్న నేను మీకు నిజం చెప్పలేదు, ఎందుకంటే నేను వచ్చి నేనే మీ కూతుర్ని అని చెప్పినా మీరు నమ్మే పరిస్థితుల్లో ఉండరు, ఎందుకంటే ఆధారం లేదు కాబట్టి నేను ఒకవేళ నిజం చెప్తే ఈ మాత్రం కూడా మీకు దగ్గరగా ఉండలేనని భయంతోనే నిజం చెప్పలేదు నాన్న అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటుంది మనసులో. ఇక ఇటుపక్క శరత్చంద్ర ఆ కబోర్డ్లో ఇంకొక డోర్ ఓపెన్ చేసి అక్కడ ఒక పెన్ డ్రైవ్ ఉంటుందన్నమాట. ఆ పెన్ డ్రైవ్ తీసి శరత్చంద్ర ఇలా చెప్తూ ఉంటారు, నాలోనే ఉన్న శోభాచంద్ర తన నాట్యం జ్ఞాపకంగా నేను చివరి వీడియోగా వీడియో తీసి పెట్టుకున్నాను. అయితే ఆ వీడియో నా దగ్గరే ఉంది, ఈ పెన్ డ్రైవ్లో ఉంది.
ఇదే శోభాచంద్ర చివరి జ్ఞాపకం అని చెప్పి పెన్ డ్రైవ్ మళ్ళీ అక్కడ పెట్టేసి కబోర్డ్ డోర్ క్లోజెస్ చేసి అక్కడి నుంచి శరత్చంద్ర వెళ్ళిపోతారు. మరోపక్క గగన్ వాళ్ళ ఇంట్లో చూపిస్తారు. గగన్కి పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి కదా, ఇక పెళ్లి చూపుల్లో ఆ అమ్మాయి గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ ఏమో కొంచెం తలదించుకొని ఉంటాడు. ఇక అప్పుడు పెళ్లి కూతురు అంటుంది, అదేంటంటీ మీ అబ్బాయి తలదించుకొని ఉన్నారు, తలెత్తితే మొహాన్ని చూస్తాను కదా అని చెప్పి అనగానే, అంటే బామ్మ మా అబ్బాయికి కొంచెం సిగ్గు ఎక్కువ, రే తలెత్తరా అని చెప్పి శారద మెల్లగా చెప్తూ ఉంటుంది పక్కనే ఉన్న గగన్కి. ఆయన తలెత్తకపోతూ ఉంటే ఇటు పక్క ఆ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న కూడా అదేంటి సిగ్గు అని చెప్పి అంటున్నారు, అసలు మీ అబ్బాయి రావాలి మా ఇంటికి అమ్మాయిని చూడ్డానికి, అయినా పోనీలే అని చెప్పి మేమే మీ ఇంటికి వచ్చాము, అదేదో సినిమాలో లాగా మరీ ఇంత సిగ్గైతే ప్రతిదీ చెప్పి చేయించుకోవాలంటే కష్టం కదా అని చెప్పి పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అంటుంది. ఇటు పూర్ణి మనసులో అనుకుంటుంది, కదిపితే మా అన్నయ్య మా ప్రాణాలు కూడా తీసేస్తాడు, అంత కోపంలో ఉన్నాడు అని మనసులో అనుకుంటుంది. ఇటు పక్క పెళ్లి కూతురు వాళ్ళ నాన్న అసలు వచ్చిన దగ్గర నుంచి కలివిడిగా మాట్లాడితేనే కదా సైలెంట్గా అలా ఉన్నాడు, ఎలా తెలిసేది అని చెప్పి అంటూ ఉంటారు పెళ్లి కూతురు వాళ్ళ తండ్రి. ఇటు పక్క ఇక పంతులు గారు అంటారు, బాబు గగన్ అమ్మాయితో మాట్లాడచ్చు కదా అనగానే ఇక గగన్ కోపంతో ఏంటి ఇప్పుడు నేను మాట్లాడితే మీరు చూడాలనుకుంటున్నారు, మాట్లాడితే నేను ఎలా మాట్లాడుతున్నాను ఏంటనే తెలుసుకోవచ్చు, నడిస్తే నడక అది తెలుసుకోవచ్చు, అంతేగా, ఇప్పుడు మాట్లాడానుగా నాకు మాట తీరు అంత ఓకే కదా, నడుస్తాను చూడండి అని చెప్పి అటు ఇటు గగన్ నడుస్తాడు. చూడండి నా కాళ్ళు చేతులు కూడా ఓకే, ఇప్పుడు ఓకేనా మీకు అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక అప్పుడు పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అబ్బాయి బంగారంలో ఉన్నాడు వంక పెట్టేదే ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క పంతులు గారు అంటారు, అబ్బాయి బంగారం అట్ the constructions owner, చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి ఇదిగో ఈ స్టేజ్కి వచ్చాడు అని చెప్పి అనగానే ఇక పెళ్లి కూతురు వాళ్ళు చాలా ఇంప్రెస్ అయిపోతూ ఉంటారు. మరో పక్క భూమిని చూపిస్తారు. భూమి అనుకుంటుంది మనసులో, నేను ఎక్కడున్నానో ఏంటో అని చెప్పి ఆంటీ కంగారు పడుతూ ఉంటారు. చెప్పకుండా వచ్చేసాను కదా, ఒకసారి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి భూమి ఫోన్ చేస్తుందనమాట ఇటు గగన్ వాళ్ళ ఇంట్లో ఉన్న ల్యాండ్లైన్ ఫోన్కి. ఇక ఫోన్ రింగ్ అవడంతో పూర్ణి వచ్చి హలో అనగానే హలో ఆంటీ అని చెప్పి అంటుంది భూమి. నేను పూర్ణిని అని చెప్పి పూర్ణి అంటుంది. ఆంటీ ఏం చేస్తున్నారు అనగానే అప్పుడు పూర్ణి మేమంతా చాలా టెన్షన్లో ఉన్నాము, ఫోన్ పెట్టేసేయ్ అని చెప్పి అంటుంది పూర్ణి. టెన్షనా, ఏం జరిగింది అని చెప్పి భూమి అంటూ ఉంటే అది అన్నయ్యకి పెళ్లి చూపులు జరుగుతున్నాయి అని పూర్ణి అంటుంది. పెళ్లి చూపులా, అదేంటి నాకు చెప్పే పని లేదా అని చెప్పి భూమి అంటుంది. అన్నయ్యకే చెప్పలేదు నీకేం చెప్తాము అని పూర్ణి అంటూ ఉంటే అప్పుడు భూమి చెప్పాలి నాకు ఎన్ని ప్లాన్స్ ఉన్నాయి అనగానే నీ ప్లాన్ ఏంటి అని చెప్పి అంటుంది పూర్ణి. ఇక కవర్ చేసుకోవడానికి అప్పుడు భూమి అంటే పెళ్లి చూపులని ముందే తెలిస్తే నా ప్లాన్లు నాకు ఉంటాయి కదా అని జనరల్గా అంటున్నాను అని చెప్పి భూమి అంటుంది. ఆ తర్వాత భూమి ఇంతకీ పెళ్లి చూపులు అయిపోయాయా అనగానే లేదు జరుగుతున్నాయి అని చెప్పి అంటుంది పూర్ణి. సరే అయితే వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక భూమి మనసులో ఇలా అనుకుంటుంది, అమ్మో మనసులో మాట గగన్కి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను, ఈలోపే మనిషినే దూరం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయిగా, అమ్మో వెళ్తాను అని చెప్పి గబగబా బయలుదేరుతూ ఉంటుంది భూమి. కిట్ పక్క హాల్లో నక్షత్ర అలాగే ఇందు కోపంతో ఉంటారు. మన ఇంటికి వచ్చి మనతో డాన్స్ ప్రాక్టీస్ చేయిస్తానంటుందా, దీన్ని భూమిని ఎలా బయటికి పంపిస్తానో చూడు అని చెప్పి ఇక ఇద్దరు కోపంగా మెట్లు ఎక్కువ వస్తూ ఉంటే భూమి ఇటు ఇందుని నక్షత్రాన్ని తోసి మరీ మెట్లు దిగి వచ్చేస్తుంది. అబ్బా చూసుకోకుండా ఎలా వెళ్ళిపోయిందో అని చెప్పి ఇటు నక్షత్ర ఇందు చూస్తూ ఉంటారు. ఇక భూమి కిందకి రావడంతో అక్కడ చెర్రీ ఉంటాడు. డాన్స్ ప్రాక్టీస్ చేద్దామా అని చెప్పి అనగానే అప్పుడు భూమి నాకు అర్జెంట్ పని ఉంది, అది చూసుకొని వస్తాను, వచ్చాక డాన్స్ ప్రాక్టీస్ నేర్పిస్తాను అని చెప్పి భూమి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు చెర్రీ ఇంత అర్జెంట్ ఏముంది భూమికి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. పక్క ఇటు పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి కదా, పంతులు గారు అంటారు మీ అబ్బాయి అమ్మాయి ఏమైనా మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోండి అనగానే గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు పెళ్లి కూతురు నేను మాట్లాడతాను అబ్బాయితో ప్రైవేట్గా మాట్లాడాలి అని చెప్పి అనగానే మాట్లాడుకోండమ్మా, మేడపైన డాబా మీదకి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పి శారద అంటుంది. సరే అని చెప్పి పెళ్లి కూతురు గబగబా లేచి పెంట్లకి వెళ్తూ ఉంటే రే గగన్ ప్లీజ్ వెళ్ళరా అని చెప్పి అనగానే ఇక అమ్మాయి వెనకాలే వెళ్తున్నాడు అనమాట గగన్. ఇక అప్పుడే భూమి కూడా ఇంట్లోకి వస్తూ ఉంటుంది గబగబా పరిగెత్తుకుంటూ. ఇక మేడ మీదకి వెళ్ళాక అమ్మాయి ఏమో అటు తిరిగి ఉంటుంది. హలో ఏమైనా మాట్లాడాలంటే మాట్లాడండి అని చెప్పి గగన్ అంటాడు. ఇక ఇటు పక్క పెళ్లి చూపుల్లో పెళ్లి కొడుకు అదే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న అంటారు, అబ్బాయి అమ్మాయి ఇష్టపడ్డారంటే త్వరలోనే ముహూర్తాలు పెట్టుకొని పెళ్లి చేసేస్తాము అని చెప్పి అంటూ ఉంటారు. అప్పుడు శారద అంటుంది అబ్బాయికి అమ్మాయి నచ్చనివ్వండి ఆ తర్వాత చూద్దాము అని చెప్పి అనగానే అప్పుడు ఇక పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అంటుంది అబ్బాయి అమ్మాయితో సపరేట్గా మాట్లాడాలి అని చెప్పి ఇష్టపడి వెళ్ళాడు కదా, దాన్ని బట్టే అర్థమవుతుంది మా అమ్మాయికి ఏం తక్కువ, ఖచ్చితంగా మా అమ్మాయి నచ్చుతుంది మీ అబ్బాయికి అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క పూర్ణి మనసులో అనుకుంటుంది మా అన్నయ్య గురించి వీళ్ళకి ఇంకా పూర్తిగా తెలీదు అని చెప్పి అనుకుంటూ ఉంటే లోపల భూమి అదే టైంకి లోపలికి వస్తుంది. అప్పుడు పెళ్లి కూతురు వాళ్ళమ్మ ఈ అమ్మాయి ఎవరు అనగానే అప్పుడు శారద అంటుంది మా మా పూర్ణి ఉంది కదా, పూర్ణి వాళ్ళ డాన్స్ టీచర్ అనగానే అప్పుడు ఇక పెళ్లి కూతురు వాళ్ళమ్మ అవునా, రేపు పెళ్ళయ్యాక ఆడపడుచుతో కలిసి మా కూతురు కూడా డాన్స్ నేర్పిస్తుంది ఈ అమ్మాయి అని చెప్పి అనగానే భూమి కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత భూమి ఇటు పూర్ణి పక్కన వచ్చి ఇంతకీ ఎక్కడున్నారు వీళ్ళు అనగానే పైన మేడ మీదకి వెళ్ళారు మాట్లాడుకోవడానికి అనగానే అప్పుడు భూమి ఏం మాట్లాడుకుంటారు వీళ్ళు అనగానే ఏమో నాకేం తెలుసు అంటుంది పూర్ణి. ఇక భూమి పైకి వెళ్తూ ఉంటే ఏ ఎక్కడికి నువ్వు అని చెప్పి పూర్ణి అంటుంది. ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక భూమి మేడ మీదకి వెళ్తుందనమాట. భూమి పైకి వెళ్ళగానే అక్కడ విండోలో నుంచి కనిపిస్తూ ఉంటారన్నమాట. ఇటు గగన్ అమ్మాయి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విండో నుంచి ఏమి వినిపించట్లేదే ఇప్పుడు ఎలా అని చెప్పి అక్కడ ఒక డోర్ ఉంటుంది. ఆ డోర్ ఓపెన్ చేసుకొని భూమి వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఎవరి అమ్మాయి అని చెప్పి ఆ పెళ్లి కూతురు అంటూ ఉంటే అప్పుడు గగన్ అంటాడు మా చెల్లి వాళ్ళ డాన్స్ టీచర్ అనగానే ఓ అవునా అని చెప్పి అంటుంది అమ్మాయి. ఇటు గగన్ అంటాడు మాట్లాడుకుంటున్నాం కనిపించట్లేదా ఏంటి ఇలా వచ్చావు అని అంటూ ఉంటే అప్పుడు భూమి అంటే పైన బట్టలు ఆరేసాను అనగానే సరే అయితే కానివ్వు అనగానే ఇక భూమి ఇక పెట్లకి పైకి వెళ్తూ ఉంటుంది. ఇక వీళ్ళ ఆ అమ్మాయినే భూమి చూస్తూ అమ్మాయి అయితే మనిషి బాగానే ఉంది, మా తలతిక్క గారు ఒప్పేసుకుంటారో ఏమో మాట్లాడి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. భూమి మనసులో అనుకుంటుంది వీళ్ళు మాట్లాడేది వినేదెలా అని చెప్పి ఇక మళ్ళీ ఇటు మెట్లు దిగి కిందకు వస్తుందన్నమాట. ఏంటి బట్టలేవి అని చెప్పి గగన్ అంటాడు. అవి ఇంకా ఆరలేదు అని చెప్పి ఇక భూమి కింద ల్యాండ్లైన్కి ఫోన్ చేసి ఫోన్ అక్కడే చెట్ల కుండీలో పడేసి ఇక కిందికి వస్తుందన్నమాట గబగబా భూమి. ల్యాండ్లైన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అప్పుడు పూర్ణి నేను లిఫ్ట్ చేస్తాను అని పూర్ణి వెళ్తూ ఉంటే అప్పుడు భూమి అవసరం లేదు ఫోన్ నాకే అనగానే ఫోన్ లిఫ్ట్ చేయకుండా నీకైనా ఎలా తెలుసు అని చెప్పి పూర్ణి అంటుంది. చేసింది నేనేగా అని చెప్పి అంటుంది భూమి. నువ్వు చేయడం ఏంటి అనగానే, అంటే నాకు తెలిసిన వాళ్ళు చేశారులే, అలా చెప్పబోయి ఇలా చెప్పాను అని చెప్పి ఇక వెళ్ళి ఇటు లిఫ్ట్ చేస్తుందనమాట ఫోను భూమి. ఇక అటువైపు గగన్ వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. పెళ్లి కూతురు అంటుంది, నేను చాలా ఫ్రీ బర్డ్, మా అమ్మ నాన్న నన్ను చాలా బాగా పెంచారు, నేను ఏది అడిగినా కాదనరు అనగానే ఇటు గగన్ అంటాడు, నాకు పెళ్లి మీద పెద్ద ఒపీనియన్ ఏం లేదు, మా అమ్మని బాగా చూసుకుంటే చాలు అనగానే పంతులు గారు చెప్పారు నాకు తెలుసు అని చెప్పి ఆ పెళ్లి కూతురు అంటుంది. మీ అమ్మని ఒక్క చిన్న పని కూడా చేయనివ్వను, బాగా చూసుకుంటాను అని చెప్పి ఆ పెళ్లి కూతురు అంటూ ఉంటే ఇటు భూమి వీళ్ళ మాటలు వింటుంది కదా, ఇప్పుడు ఇలాగే మాటలు చెప్తారు, పెళ్ళయ్యాక ఉంటుందిగా, అందరూ భూమిలో ఉండరుగా అని చెప్పి అనుకుంటుంది మనసులో. రేపదా కిందకి వెళ్దాము అని చెప్పి మెట్లు దిగి కిందకు వస్తూ ఉంటారు గగన్ ఆ పెళ్లి కూతురు. ఇటు ఫోన్లో మాటలు వింటున్న భూమి, అయ్యయ్యో ఇద్దరు పెళ్ళికి ఓకే అనేలాగా ఉన్నారుగా, ఇప్పుడు ఏం చేయాలి అయ్యయ్యో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. ఇటు గగన్ వాళ్ళకి ఎందుకు వచ్చేస్తారు. అప్పుడు పంతులు గారు అంటారు, మీకు ఓకే అయితే వీళ్ళు పెళ్ళి వెంటనే చేస్తాం అంటున్నారు, మీ ఇష్టం చెప్పండి బాబు అనగానే ఇక శారద కూడా అడుగుతుంది, చెప్పు గగన్ నీ ఉద్దేశం చెప్పు అనగానే అప్పుడు గగన్ అంటాడు, నాకైతే ఓకే అమ్మా, అంటే నాకు ఎలా కావాలి ఎలా ఉండాలి అనేది చెప్పాను, తను ఓకే అంది, సో నాకేం అభ్యంతరం లేదు అని చెప్పి గగన్ చెప్పేస్తాడు. ఇప్పుడు భూమి అందరితో ఇట్లా గట్టిగా అంటుంది, ఏంటి ఓకే, మీకు ఓకే అయితే సరిపోతుందా, ఆంటీకి ఓకే అక్కర్లేదా అనగానే అప్పుడు అంటాడు గగన్, నాకు ఎలా కావాలో చెప్పానుగా అమ్మాయికి అని చెప్పి అనగానే, ఆ చెప్పారు చెప్పారులే, మా అమ్మకి దగ్గరుండి అన్నీ చూసుకోవాలి, మా అమ్మని బాగా చూసుకోవాలి, ఇదేగా చెప్పింది మీరు అని చెప్పి భూమి అంటూ ఉంటే, నేను అదే మాట్లాడాలని నీకెలా తెలుసు అని చెప్పి గగన్ అడుగుతాడు. ఇప్పుడున్న పెళ్లి కూతురు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక భూమి కూడా షాక్ అవుతుంది, ఇదేంటి ఇలా చెప్పేసేసాను కంగారులో టెన్షన్లో అని చెప్పి ఇప్పుడు ఎలా కవర్ చేయాలి అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది.